Good evening students. Next వచ్చేసి భారతదేశంలో జాతీయ ఆదాయాన్ని అంచనా వేయడంలో ఉన్నటువంటి సమస్యలు అన్నమాట. సో నేషనల్ ఇన్కమ్ని లెక్కబెట్టేటప్పుడు వస్తున్నటువంటి సాధారణమైన సమస్యలు ఏమేమి ఉన్నాయి అనేది చూడాలి. ఇక్కడ చూస్తే ఫస్ట్ వచ్చేసి ఖచ్చితమైన సమాచారం లేకపోవడం అన్నమాట. సో జాతీయ ఆదాయాన్ని లెక్కబెట్టాలి అని అంటే ఆ సమాచారం అనేది ఖచ్చితమైన సమాచారం, అక్యురేట్ ఇన్ఫర్మేషన్ అంటాం కదా, అది లేకపోవడం. ఈ యొక్క జాతీయ ఆదాయం లెక్క పెట్టేటప్పుడు దత్తాంశాల సేకరణ ఏదైతే ఉందో, సేకరించిన దత్తాంశాలు కూడా అవి డేటా ఏదైతే ఉందో అది వాస్తవానికి దగ్గరగా లేకపోవడం అనేది మొదటి సమస్యగా చూస్తాము. ఎగ్జాంపుల్ వచ్చేసి వ్యవసాయం అనుబంధ రంగాలకు సంబంధించిన సమాచారం ఏదైతే ఉందో అది అక్యురేట్గా అందులో వాటిలోకి రాకపోవడం. అంతేకాకుండా వినియోగ వ్యయానికి సంబంధించినటువంటి డేటా కూడా, దత్తాంశాలు కూడా అందుబాటులోకి లేకపోవడం. ఇక్కడ పాయింట్ వైజ్గా తీసుకుంటే సేకరించినటువంటి దత్తాంశాలు కూడా వాస్తవానికి దగ్గరగా లేకపోవడము మరియు వ్యవసాయ అనుబంధ రంగాలకు సంబంధించినటువంటి సరైన సమాచారం అందుబాటులోకి లేకపోవడము, అంతేకాకుండా వినియోగ వ్యయానికి సంబంధించినటువంటి దత్తాంశాలు కూడా అందుబాటులో లేకపోవడం. ఏంటంటే అక్యురేట్ డేటా అనేది కరెక్ట్గా దొరకడం లేదు అనే ఉద్దేశం ఇక్కడ. సో స్పెషల్లీ మనకి అగ్రికల్చర్ రిలేటెడ్ ప్రొడక్షన్ ప్రొడక్టివిటీ కాకపోతే డేటా ఏదైతే ఉందో అది రైతు మార్కెట్ వరకు పూర్తిగా అయితే తీసుకుపోడు, అంటే సెల్ఫ్ కన్జంప్షన్ కోసం పెట్టు కొంచెం పెట్టుకోవడం అనేది జరుగుతుంది. అందుకే మనము ఉత్పత్తి మదింపు పద్ధతిలో కూడా సెల్ఫ్ కన్జంప్షన్ని కూడా కలక కలపాలి అని చెప్పేసి అనుకున్నాం. కానీ ఇక్కడ సెల్ఫ్ కన్జంప్షన్ కింద రైతు కనుక నాలుగు బస్తాలు దాచిపెట్టుకు తినడానికి పెట్టుకుంటే రెండు కిందనే రెండే పండినాయని చెప్పవచ్చు కదా. కాబట్టి ఇక్కడ డేటా కరెక్ట్ డేటా అనేది సేకరించడం అనేది లోపిస్తుంది. సో నెక్స్ట్ వచ్చేసి ప్రాంతీయ అసమానతలు అనమాట. ఒక ప్రాంతంలో ప్రొడక్షన్ అయినటువంటి ప్రొడక్ట్ ప్రొడక్ట్స్ ఏవైతే ఉన్నాయో, ఉత్పత్తి అయినటువంటి ప్రొడక్షన్ ఏదైతే అదో ఉందో అది ఇంకో ప్రాంతంలో యూజ్ అవ్వదు, ఉపయోగించుకోవడానికి వీలు కాకపోవడం అనమాట. సో ఇక్కడ పాయింట్ వైజ్గా చూస్తే సెకండ్ పాయింట్ వచ్చేసి ప్రాంతీయ అసమానతల వల్ల ఒక ప్రాంతానికి సంబంధించినటువంటి సమాచారము ఇతర ప్రాంతాలలో ఉపయోగించుకోవడానికి వీలు పడకపోవడం అనేది సెకండ్. థర్డ్ వచ్చేసి వ్యవసాయ వ్యవసాయదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పంటల రాబడి, వ్యవసాయ ఖర్చుల గణాంకాలు తెలియక తెలియజేయకపోవడం. అంటే వాళ్ళు ఇస్తారు, ఇంత ఖర్చు అవుతుందని ఇస్తారు, కానీ అక్యురేట్గా డేటా కరెక్ట్గా ఇవ్వకపోవడము. అలాగే చిన్న తరహా కుటీర పరిశ్ర పరిశ్రమలకు సంబంధించినటువంటి ఎక్స్పె వ్యయం, ఎక్స్పెండిచర్, ఉత్పత్తి, రాబడి వివరాలు ఇవన్నీ కూడా గణాంకాలలో పొందుపరచలేకపోవడం అనమాట. ఇక్కడ మళ్ళీ థర్డ్ది పాయింట్ వైజ్గా చూస్తే వ్యవసాయదారుల వ్యవసాయదారులు తమ పంటల రాబడి, వ్యవసాయ ఖర్చులు గణాంకాలు తెలియజేయకపోవడం, అలాగే చిన్న తరహా కుటీర పరిశ్రమలకు సంబంధించినటువంటి వ్యయము, ఉత్పత్తి, రాబడి వివరాలు గణాంకాల రూపంలో లభించకపోవడం అనేది మూడో రీజన్. ఫోర్త్ రీజన్ వచ్చేసి జాతీయ ఆదాయాన్ని ఎప్పుడు కూడా లిక్విడ్ రూపంలో, ద్రవ్య రూపంలో లెక్కిస్తారు. అంటే మనీకి కన్వర్ట్ చేసి లెక్కిస్తారు. ఇలా మనీకి కన్వర్ట్ చేసేటప్పుడు కొన్ని వస్తు సేవలని మనీ రూపంలోకి కన్వర్ట్ చేయడం అనేది వీలు పడకపోవడం అనేది ఒక సమస్య. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనము గృహిణి చేసేటటువంటి సేవలు ఏవైతే ఉన్నాయో వాటిని మనం జాతీయ ఆదాయంలో లెక్కిస్తలేం, కానీ ఆమె అక్కడ పని చేస్తుంది. ఆ పనికి మనీ రూపంలో దాన్ని కన్వర్ట్ చేయడానికి వీలు పడడం అనేది లేదు. ఇక్కడ ఫోర్త్ పాయింట్ మళ్ళీ ఒకసారి చూస్తే జాతీయ ఆదాయాన్ని ఎల్లప్పుడూ ద్రవ్య రూపంలో కొలవడం జరుగుతుంది. సో కానీ కొన్ని వస్తు సేవల విలువను ద్రవ్య రూపంలోకి కొలవడానికి వీలు పడదు. నెక్స్ట్ వచ్చేసి ద్రవ్య రూపంలో అంచనా వేసినటువంటి స్థూల దేశీయ ఉత్పత్తి వస్తు సేవల విలువ సరిగా సూచించదు. ఏదైతే జీడిపి ఉందో అది పూర్తి వస్తు సేవల విలువని పూర్తిగా సరిగ్గా సూచించడం లేదు. నెక్స్ట్ వచ్చేసి మన దేశంలో గల ద్రవ్యేతర కార్యకలాపాలు జాతీయ ఆదాయాన్ని అంచనా వేయడంలో ముఖ్య సమస్యగా కనిపిస్తాయి. నెక్స్ట్ వచ్చేసి మన దేశంలో ఉన్న ద్రవ్యేతర కార్యకలాపాలు ఏవైతే ఉన్నాయో, అంటే మనము జాతీయ ఆదాయం లెక్కగట్టేటప్పుడు ప్రతి వస్తు సేవల విలువని మనీ రూపంలోకి, ద్రవ్య రూపంలోకి చేస్తూ మనం లెక్క కడుతున్నాం. అది ఇక్కడ ద్రవ్యేతర కార్యకలాపాలు ఏవైతే ఉన్నాయో, అంటే మనీ రూపంలోకి చేంజ్ అవ్వలేని కార్యకలాపాలు ఎవరైతే ఏవైతే ఉన్నాయో వాటిని జాతీయ ఆదాయాన్ని లెక్కగట్టేటప్పుడు ప్రధానమైన సమస్యగా భావిస్తున్నారు ఆర్థికవేత్తలు. నెక్స్ట్ వచ్చేసి ఈ కార్యకలాపాల నుంచి ఏదైతే ద్రవ్య కార్య ద్రవ్యేతర కార్యకలాపాలు ఉన్నాయో వాటి నుంచి వచ్చేటటువంటి వచ్చే ఎక్కువ శాతం ఉత్పత్తి మార్కెట్లోకి రావడం లేదు. ద్రవ్యేతర కార్యకలాపాల నుంచి వచ్చేటటువంటి జా ఉత్పత్తి ఏదైతే ఉందో అది ఎక్కువ శాతం మార్కెట్లోకి రాకపోవడం ఒకటి. వ్యవసాయ రంగంలో కూడా కొంత శాతం ఉత్పత్తి రంగంలోకి ఉత్పత్తి I mean మార్కెట్లోకి రాకుండా అదే రంగంలో వినియోగించబడుతుంది. ఓకే, వ్యవసాయానికి రంగానికి సంబంధించినటువంటి కొంత ఉత్పత్తి కూడా మార్కెట్లోకి రాకుండా, లెక్కలోకి రాకుండా అదే రంగంలో తిరిగి వినియోగించబడుతుంది. సో ఫర్ ఎగ్జాంపుల్ చూసుకుంటే మనకి ఒక రైతు కొన్ని వడ్లు వాళ్ళని పండించినాడు అనుకోండి, ఆ వడ్ల నుంచి కొంత ధాన్యాన్ని మళ్ళీ తిరిగి పంట కోసం తన దగ్గర పెట్టుకోవడం అనమాట. సో అలాగే ఈ ఏదైతే తన దగ్గర మళ్ళీ పెట్టుకున్నాడో, ఇన్పుట్ కిందికి పెట్టుకున్నాడో అది మార్కెట్కి రావట్లేదు, దాని విలువ అనేది చూపించట్లేదు. మళ్ళీ ఇక్కడ ఏం చేస్తాడు తను, ఇన్పుట్ ఏవైతే ఖర్చులు కిందికి ఏమ ఏమంటారు పెట్టుబడి వ్యయం కిందికి చూపించాలి. అలా చూపించేటప్పుడు డేటా మిస్ అవ్వడం అనేది జరుగుతుంది. ఇక్కడ పాయింట్ వైజ్ చూస్తే ఈ కార్యకలాపాల నుండి వచ్చే ఎక్కువ శాతం ఉత్పత్తి మార్కెట్లోకి రాదు. వ్యవసాయ రంగంలో కూడా కొంత శాతం ఉత్పత్తి అదే రంగంలో నిలిచిపోతుంది. ద్రవ్యేతర రంగంలోని ఉత్పత్తుల విలువను అంచనా వేయడం, దానిని ద్రవ్య రంగంలోని ఉత్పత్తుల విలువకు జమ చేయడం అనేది ఒక ముఖ్యమైన సమస్యగా భావించబడుతుంది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి జాతీయ ఆదాయాన్ని అంచనా వేసేటప్పుడు వస్తు సేవల విలువని ఒకేసారి లెక్కలోకి తీసుకోవాలి. జాతీయ ఆదాయాన్ని ఏదైతే ఉందో నేషనల్ ఇన్కమ్ లెక్క పెట్టుకునేటప్పుడు వస్తు సేవల అంతిమ విలువను మనం తీసుకుంటాం, ఒకేసారి లెక్కలోకి తీసుకోవాల్సి వస్తుంది. కానీ కొన్ని సందర్భాలలో ఈ డేటా కూడా మిస్ అవుతుంది. ఏ విధంగా అంటే కానీ కొన్ని సందర్భాల్లో అంతిమ వస్తువులు మాధ్యమిక వస్తువులకి ఉన్న తేడాను గుర్తించడం కష్టమవుతుంది. ఇక్కడ చూస్తే ఎగ్జాంపుల్ వచ్చేసి ఒక కుటుంబానికి బియ్యం అనేది వినియోగ వస్తువు కింద ఉంది. ఒక కుటుంబానికి ఫ్యామిలీకి రైస్ అనేది వినియోగ వస్తువు కింద ఉంటుంది. కానీ అదే బియ్యము ఒక హోటల్కి వెళ్తే హోటల్కి ఇన్వెస్ట్మెంట్ కింద పనికొస్తుంది అనమాట. మాధ్యమిక వస్తువు కిందకి పనికొస్తుంది. ఇన్వెస్ట్మెంట్ కాదు, మాధ్యమిక వస్తువు, ఇంటర్మీడియరీ గూడ్స్ అంటాం. దాని ద్వారా అక్కడ హోటల్లో బిజినెస్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇక్కడ జాతీయ ఆదాయాన్ని అంచనా వేసేటప్పుడు వస్తు సేవల విలువని ఒక్కసారి ఒకే ఒక్కసారి లెక్కలోకి తీసుకోవాలి తీసుకోవాల్సి వస్తుంది. అంటే ఒక వస్తువు విలువని ఒక్కసారి మాత్రమే మనం కౌంట్ చేస్తాము. కానీ కొన్ని సందర్భాలలో అంతిమ వస్తువులు ఏవైతే ఉన్నాయో అవి ఇంకొక రంగంలోనికి వెళ్ళినప్పుడు మాధ్యమిక వస్తువుల కిందికి కన్వర్ట్ అవ్వడం అనేది జరుగుతుంది. ఇక్కడ కూడా కొంత డేటా అనేది కొంత ఏమంటారు దత్తాంశాలు అనేది మిస్లీడ్ అవ్వడం అనేది మిస్ అవ్వడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి భారతదేశంలోని ఉత్పత్తిదారులలో ఎవరైతే ఉన్నారో ప్రొడక్ట్ చేసే వాళ్ళందరిలో చాలా వరకు నిరక్షరాస్యులు ఉండడం వల్ల వాళ్ళు చేసినటువంటి వాళ్ళు ఉత్పత్తి చేసినటువంటి వస్తువుల విలువను పైన వాళ్ళకి అవగాహన ఉండదు. అంతేకాకుండా ఉత్పత్తికి సంబంధించినటువంటి అకౌంట్స్ కూడా వాళ్ళ దగ్గర ఉండవు. ఎక్కువ మంది రైతులే ఉంటారు. వాళ్ళు నిరక్షరాస్యులు అయి ఉండడం వల్ల వాళ్ళు ఉత్పత్తి చేసినటువంటి వస్తు సేవల విలువ వాళ్ళకి తెలీదు. అండ్ వాళ్ళ దగ్గర కరెక్ట్గా అకౌంట్స్ కూడా లేకపోవడం వల్ల వాళ్ళు పండించినటువంటి పంట కావచ్చు, వాళ్ళు ఉత్పత్తి చేసినటువంటి వస్తువుల విలువ కావచ్చు వచ్చి జాతీయ ఆదాయంలో కలవడం అనేది కష్టమవుతుంది. నెక్స్ట్ వచ్చేసి ప్రభుత్వ రంగ ఉత్పత్తి కార్యకలాపాల వినియోగం అనేది పెట్టుబడిగా వేరు చేయడం కష్టసాధ్యం అవుతుంది. ప్రభుత్వ రంగానికి సంబంధించినటువంటి ఉత్పత్తి కార్యకలాపాల వినియోగము అనేది పెట్టుబడిగా వేరు చేయడం అనేది కష్టమవుతుంది. అలాగే మిలియన్లలో ఉండే ప్రజల వివిధ కార్యకలాపాలను విభజించడం అనేది తేలికైన పని కాదు. చాలామంది ఉన్నారు కాబట్టి మిలియన్స్లో ఉండేటటువంటి ప్రజలు రకరకాల వృత్తులు, రకరకాల ప్రొడక్షన్స్ చేస్తూ ఉంటారు కాబట్టి ఇక్కడ జనాభా కూడా ఒక ఎక్కువగా జనాభా ఉండడం వల్ల కూడా ఒక రకరకాల వృత్తులు ఉంటాయి. ఎక్కడైతే ఎక్కువ జనాభా ఉండడం, జనాభా ఎక్కువ ఉంది, వృత్తులు డైవర్సిఫికేషన్ ఎక్కువ ఉంటుంది. రకరకాల వృత్తుల నుంచి వచ్చేటటువంటి రకరకాల ఆదాయాలను మళ్ళీ దాన్ని దమ్ లిక్విడ్ రూపంలో, ద్రవ్య రూపంలోకి మార్చడం అనేది కష్టతరం అవుతుంది. ఇక్కడ పాయింట్ వైజ్గా చూస్తే మిలియన్లలో ఉండే ప్రజల వివిధ కార్యకలాపాలను విజ విభజించడం అనేది కష్టమైన పని. అంతేకాకుండా ఎక్కువ మంది, ఎక్కువ శాతం కుటుంబాలు అనేక వృత్తులకి సంబంధించినవి ఉండడం వల్ల రకరకాల వృత్తులు చేస్తూ ఉంటారు కదా, అనేక వృత్తులకి సంబంధించిన కార్యకలాపాలు చేయడం వల్ల ఒకేసారి వీళ్ళందరి నుంచి వచ్చినటువంటి ప్రొడక్షన్ విలువని లెక్కగట్టడం అనేది కష్టమవుతుంది. అందువల్ల మామూలుగా విభజించే ప్రాథమిక విభజనను అన్వయించడానికి వీలు పడదు అని అంటున్నాడు. సో ఇక్కడ చూస్తే జనాభా అనేది ఎక్కువ ఉంది, ఆ ఎక్కువ జనాభా రకరకాల వృత్తులు చేస్తారు. ఈ రకరకాల వృత్తుల ద్వారా వచ్చేటటువంటి ఆదాయము ఒకేసారిగా ఇంతమంది నుంచి ఇన్ని రకాల వృత్తుల నుంచి వచ్చేటటువంటి ప్రొడక్షన్ని దానికి మళ్ళీ మనీ విలువని లెక్కగట్టడం అనేది వీలు పడటం లేదు. కాబట్టి నేషనల్ ఇన్కమ్ అక్యురేట్గా లెక్కించడం అనేది జరగడం లేదు అని చెప్తున్నాడు. నెక్స్ట్ వచ్చేసి మూలధన ఆస్తుల తరుగుదలను లెక్కించడం చాలా ముఖ్యమైన సమస్య. ఇన్వెస్ట్మెంట్కి సంబంధించినటువంటి సారీ క్యాపిటల్ ఏదైతే ఉందో మూలధనానికి సంబంధించినటువంటి ఆస్తుల లెక్క కూడా ఇక్కడ సమస్యగా ఉంది. వివిధ రకాల మూలధన వస్తువులను లెక్కించడానికి ప్రామాణికమైనటువంటి లే రేట్లు అనేవి లేవు. ఒక ప్రామాణికమైనటువంటి ప్రైజెస్ అనేది వివిధ రకాలైనటువంటి మూలధన వస్తువులకి కానీ ఆస్తులకి కానీ లేవని చెప్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి అక్రమ కార్యకలాపాలైన అక్రమ కార్యకలాపాలు అయినటువంటి జూదము, నల్లధనం నుంచేటటువంటి ఆదాయము వచ్చేటటువంటి ఆదాయం నేషనల్ ఇన్కంలో కలపడం లేదు, ఇది కలపకూడదు అనే దాంట్లో చూసుకున్నాం మనము. నేషనల్ ఇన్కంలో ఏదైతే అక్రమ ఆదాయం ఉందో, ఏదైతే నల్లధనం ఉందో, ఏదైతే జూదం ద్వారా వచ్చేది ఉందో అది కలవడం లేదు. సో కాకపోతే ఇక్కడ ఏంటంటే మనం గ్రాస్ నేషనల్ ప్రోడక్ట్ ఏదైతే తీసుకుంటున్నామో, నికర సారీ స్థూల జాతీయోత్పత్తి ఏదైతే తీసుకుంటున్నామో అందులో నల్లధనం అనేది ఎక్కువగా ఉంటుంది అని చెప్పేసి అంటున్నారు ఇక్కడ బుక్ ప్రకారము. కానీ ఏదైతే నల్లధనం ఉందో అది మళ్ళీ నేషనల్ ఇన్కంలో కలవడం లేదు, కలవకూడదు కాబట్టి కలవకూడదు కాబట్టి. సో ఇక్కడ చూస్తే అక్రమ కార్యకలాపాలైనటువంటి జూదము, నల్లధనం నుంచి వచ్చేటటువంటి ఆదాయం జాతీయ ఆదాయంలో కలపనందువల్ల వాస్తవిక జాత జాతీయ ఆదాయ విలువ తగ్గించబడుతుంది. సో ఏదైతే ఇక్కడ జిఎన్పి ఉందో, గ్రాస్ నేషనల్ ప్రొడక్ట్ ఉందో, జాతి స్థూల జాతీయోత్పత్తి ఏదైతే ఉందో దాంట్లో ఈ యొక్క ఏమంటారు నల్లధనం నుంచి వచ్చేటటువంటి లేకపోతే జూదం నుంచి వచ్చేటటువంటి ఆదాయాన్ని కలపకూడదు కాబట్టి కలపకపోవడం వల్ల నేషనల్ ఇన్కమ్ని ఈ గ్రాస్ నేషనల్ ప్రొడక్ట్ని తగ్గించబడుతుంది. సో దానివల్ల అక్యురేట్ నేషనల్ ఇన్కమ్ అనేది లెక్కగట్టడానికి వీలవ్వడం లేదు, అందువల్ల జాతీయ ఆదాయం కూడా తగ్గించబడుతుంది అని చెప్తున్నాడు. నెక్స్ట్ వచ్చేసి జాతీయ ఆదాయానికి సంబంధించి వేరు వేరు ఏజెన్సీలు వేరు వేరు అంచనాలు వేస్తాయి. రకరకాల ఏజెన్సీలు, రకరకాల ఆర్గనైజేషన్స్, రకరకాల ఒక్కొక్క డిపార్ట్మెంట్ నుంచి ఒక్కొక్క డేటా ఇస్తారు కదా. ఒక్కొక్క డిపార్ట్మెంటు ఒక్కొక్క ఏజెన్సీ ఒక్కొక్క రకమైనటువంటి డేటా ఇస్తుంది. కాబట్టి వీటన్నింటినీ ఒక దగ్గరికి కలెక్షన్ చేసి ఏర్పాటు చేసి జాతీయ ఆదాయాన్ని లెక్కగట్టడం అనేది ఒక సమస్యగా ఉంది అని చెప్తున్నారు. ఓకేనా, ఇది నేషనల్ ఇన్కమ్కి సంబంధించి. నెక్స్ట్ మళ్ళీ ఆదాయ చక్రీయ ప్రవాహాలు ఉన్నాయి, కానీ ఇవి బోర్డు ఉంటేనే చెప్పడానికి వస్తుంది కాబట్టి, బోర్డు లేదు కాబట్టి నేను అది స్కిప్ చేస్తున్నా ఇక్కడ. లేదు ఎవరికైనా నీడెడ్ అనిపిస్తే గ్రూప్ టూ నోటిఫికేషన్ వస్తే నేను అది చెప్పడానికి ప్రయత్నం చేస్తా, లేకపోతే ఏదైనా స్కూల్లోనైనా మాట్లాడి చెప్పడానికి ప్రయత్నం చేస్తా పీపీటీ తయారు చేసి. సో దానికి మాత్రము నేను ఇప్పుడు ఈ ప్రస్తుతానికి చెప్పట్లేదు. నెక్స్ట్ పాపులేషన్ స్టార్ట్ చేస్తాను. నా దగ్గర ఉన్న నోట్స్ కూడా పాపులేషన్ జనాభా శాస్త్రము అండ్ ఇది నేషనల్ ఇన్కము అగ్రికల్చర్లో సగం వరకే ఉంది. అది కూడా నేను ఎప్పుడో three four months back, one year back, one year కాదు around six months back, one year back రాసి పెట్టుకున్నది. సో ఇప్పుడు నా టైట్ షెడ్యూల్స్ వల్ల నేనైతే నోట్స్ రాయలేదు. నేను మళ్ళీ ఇప్పుడు ఎలక్షన్ డ్యూటీ ఇవన్నీ అయిపోయిన తర్వాత కొంచెం ఏమాత్రం టైం దొరికినా నేను మళ్ళీ నోట్స్ రాయడం మొదలుపెట్టి కంటిన్యూయేషన్ అయితే అవుతుంది. టాపిక్స్ కంటిన్యూ అవ్వదు అనుకోకండి, ఎందుకంటే ఇక్కడ నేను వ్యూస్ గురించి ఆలోచించట్లేదు. వినేది ఒక్కరైనా సరే ఆ ఒక్కరికైనా సరే నేను చెప్తాను. నేను మాన్యువల్ క్లాసెస్ కూడా కొంతమంది అడుగుతున్నారు చెప్తున్నారా అని, నేను చెప్పట్లేదు. ఎందుకంటే క్లాసెస్ తీసుకోవడం ఇంత రిస్క్ తీసుకొని చెప్పిన తర్వాత మాన్యువల్ క్లాస్ అయినా కూడా జూమ్ క్లాస్ అయినా కూడా ఎవరు రాకపోతే నేను పెద్ద ఏదైతే, ఎందుకంటే నేను చాలా ఏమంటారు నా అఫీషియల్ డ్యూటీ చేసుకుంటూ నోట్స్ రాసుకొని చదువుకొని ఇంత కష్టపడ్డ తర్వాత ఆన్లైన్ క్లాస్కి మీరు రాకపోయినా మాన్యువల్ క్లాస్కి రాకపోయినా ఇబ్బంది అనిపిస్తుంది నాకు కూడా. కాబట్టి నేను యూట్యూబ్ మాత్రమే చెప్తాను. అండ్ దీంట్లో కూడా చూసేది ఒక్కరైనా సరే నాకు నో ఇష్యూస్. నాకు కావాల్సింది సిన్సియర్గా చూసేటటువంటి వాళ్ళు ఒక్కరే. అండ్ ఇంకొకటి ఏంటంటే నేను పెట్టేది తక్కువగా పెడుతున్నా కాబట్టి మీరు వేరే ఛానల్స్ కూడా చూడొచ్చు. నేనే చెప్తున్నా కదా, నాదే చూడాలనేది ఏం లేదు. మీకు సబ్జెక్ట్ కావాలంటే వేరేది కూడా చూడొచ్చు. ఈవెన్ నేను కూడా నేర్చుకొని చెప్తున్నదే, నేను ఎక్స్పర్ట్ని కాదని ప్రతి వీడియోలో చెప్తున్నా. నేను కూడా నేర్చుకొని చెప్తున్నదే. అండ్ బుక్ పక్కకు పెట్టుకొని చెప్తా నేనే. నాకు ఇప్పుడు నేను దాదాపు ఒక ఇరవై పాయింట్లు, పదో ఇరవయో పది పదిహేను పాయింట్లు చెప్పినా కదా, పదిహేను పాయింట్లు అనర్గళంగా అట్లా నేను చెప్పలేను. అది మళ్ళీ రైటింగ్లో నోట్స్ రాయమంటే రాస్తా, కానీ ఇలా చెప్పేయమంటే అప్పుడు ఏమవుతుంది, షార్ట్ అయిపోతుంది, ఆబ్వియస్లీ షార్ట్ అయిపోతుంది. అది రియాలిటీ గమనించండి. సో ఇక్కడ ఏంటంటే నేను ట్యూటర్ని కాదు, టీచర్ని కాదు, ఎక్స్పర్ట్ని కాదు, ఏంటంటే ఒక హెల్ప్ చేస్తున్నా అంతే. సో ఒక ప్లాట్ఫామ్ ఉంది, ఆ ప్లాట్ఫామ్ వల్ల ద్వారా కొంతమందికి ఎస్పెషల్లీ నేను చెప్పిన దూరం నుంచి వెళ్ళి చదువుకోలేని వాళ్ళకి నేను సపోర్ట్ చేయాలి అనుకున్నాను, చేస్తున్నాను. సో కాబట్టి ఇక్కడ నా దగ్గర ఉన్న నోట్స్ వరకు చెప్తా, బట్ కంటిన్యూ అయితే అవుతుంది. నాకు ఏదో ఒక టైంలో సెట్ చేసుకొని, టైం సెట్ చేసుకొని మళ్ళీ నోట్స్ రాసి మళ్ళీ కంటిన్యూ అయితే చేస్తా. కాకపోతే కొంచెం స్లోగా ఉంది. Then మళ్ళీ నోటిఫికేషన్ వస్తే మాత్రం ఫాస్ట్ అప్ చేస్తాను. లేదు అని అంటే ఒక్కొక్క one hour one hour class అయినా సరే పెట్టుకుందాం. అప్పుడు అంత ఇబ్బంది వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా మీకోసం నిలబడతాను. Okay, thank you.